Hi hello welcome back to our YouTube channel. ఈరోజు ఏదైనా ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది నవ్య, సడన్గా అయితే వచ్చింది. సో ఇంకా నవ్య వచ్చిన తర్వాత వ్లాగ్ చేయకుండా ఉంటామా? సో అందుకే a day in my life అని చెప్పేసి మా ఈ ముగ్గురు పిల్లలతో ఒక వ్లాగ్ అనేది చేస్తాము. ఇద్దరు పిల్లలతోనే ఎంత అల్లరి ఉంటుంది, అట్లాంటిది ఇంకోటి యాడ్ అయితే ఇంకా రచ్చ రచ్చే. ఇంకా ఈ వ్లాగ్ అంతా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మేము ఏమైతే వండుకున్నామో, ఎట్లా స్పెండ్ చేసాము అనేది సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ సడన్ సర్ప్రైజ్కి ఒక రీజన్ అయితే ఉంది. మా స్వరూపని అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్ అయితే మ్యారేజ్. సో దానికోసం అయితే వచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరు వెళ్తున్నారు, మమ్మల్ని అయితే తీసుకెళ్ళట్లేదు. అండ్ మాకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎందుకంటే ఇంత సమ్మర్ ఇంత హీట్లో వాళ్ళని తీసుకుని వెళ్ళినట్టయితే మేము అసలు ఎంజాయ్ చేసినట్టే ఉండదు. ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది, వాళ్ళ క్రాంకీని అంతా మేము చూసుకునేసరికి. సో ఇంక అందుకే మేము ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని చెప్పి ఇంక ఇంట్లో ఉండిపోయాము. సో ఇక్కడ వచ్చి నవ్య పాప పిల్లల్ని అయితే చూసుకుంటుంది. అండ్ పక్కనే కాబట్టి మా మమ్మీని కూడా పిలిచాను, ఎందుకంటే ఇంకా ముగ్గురిని మేము కంట్రోల్ చేయగలమా లేదా అని చెప్పేసి ఈ ముగ్గురు పిల్లల్ని చూసుకోవడానికి ముగ్గురు కావాల్సి వచ్చింది. సో ఇంకా వీళ్ళని చూస్తుండగా
చిన్నాడు అడుగమ్మా. రే పదా నిక్కి బాబు, నువ్వెందుకు ఏడుతున్నావు?
అండ్ ఈ ముగ్గురు పిల్లలకి సేమ్ ఏజ్, అంటే ఇంచుమించు వన్ ఇయర్ అట్లా డిఫరెన్స్ ఉంటుంది అంతే ఒక్కొక్కరికి. మా నిక్కీకి వీడికి వన్ ఇయర్, కిట్టుగాడికి మా చిన్నోడికి వన్ ఇయర్, అట్లాగా పెద్ద డిఫరెన్స్ కాకపోవడం వల్ల ముగ్గురు మైండ్ సెట్స్ అట్లాగే ఉన్నాయి. ఒక్కడికి ఏదైనా బొమ్మ తీసుకుని ఆడుతున్నాడంటే మిగతా ఇద్దరికి కూడా సేమ్ అదే బొమ్మ కావాలని చెప్పి ఏడుపు. ఇంకా వాడిని ఎట్లో ఒకలాగా మేనేజ్ చేస్తూ మా మమ్మీ అండ్ నవ్య కుస్తీలు పడుతున్నారు. సో ఈ లోపు నేనైతే కిచెన్లోకి వచ్చి కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను మాకు. అండ్ మేము ఉన్నది ముగ్గురే కానీ మేము చాలా డిషెస్ అయితే వండుకోవాలని ప్లాన్ చేసాము, ఎందుకంటే ఎప్పుడో కానీ రాదు కదా మా నవ్య పాప.
ఏ నిక్కీ బాబు.
అండ్ మా పిల్లలకి మటన్ కీమా వండాను, ఇంకా అదే పెట్టేస్తున్నాను. కిట్టుగాడికి ఫస్ట్ టైం అంట, అందుకే వాడు సరిగ్గా తినలేదు. మా పిల్లలకైతే అలవాటు, నేను వీక్లీ వన్స్ పెడతాను మటన్ కీమా. ఇది ఎట్లా చేయాలనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. టెన్ మంత్స్ నుంచి పిల్లలకి నాన్ వెజ్ పెట్టచ్చు. సో కొంచెం కొంచెం అమౌంట్గా పెట్టాలి ప్యూరీలాగా. వన్ ఇయర్ ప్లస్ పిల్లలకి ఒకలా పెట్టచ్చు. సో అలా అలవాటు చేసే కొద్దీ పిల్లలకి అలవాటు అవుతుంది. అండ్ మా స్పెషల్స్ వచ్చి గులాబ్ జామ్, బిర్యానీ. సో ఇక్కడ బిర్యానీ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఓ పక్కన పిల్లల్ని చూసుకుంటూ పిల్లలకి పెట్టుకుంటూ ఇట్లా కిచెన్లో మేము ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ప్రాన్స్ బిర్యానీ, కైమా కర్రీ అయితే కుక్ చేశాను. ఇంకా మన నవ్య పాపకి ఇచ్చేద్దాం.
అమ్మా, నాకెందుకమ్మా ఇంత?
ఇంత ఎక్కువ తినకూడదు, తప్పు, డైటింగ్ చేయాలి.
సో మేము వచ్చినా కూడా కొంచెం మాట్లాడుకోవడానికి కానీ ఇద్దరం కాసేపు స్పెండ్ చేయడానికి కూడా అస్సలు కుదరదు, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడానికి సరిపోతుంది. సో ఇప్పుడు పిల్లల్ని మా అమ్మకి ఇచ్చేసి మేమైతే ఇక్కడ మంచిగా ఇద్దరం కలిపి తినడము అండ్ కబుర్లు చెప్పుకోవడము ఇట్లా చేస్తున్నాము. ఈ ప్రాబ్లం అంతా చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్కి అర్థమవుతుంది. సో మనం ఎంతో టైం స్పెండ్ చేసేద్దాము, ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ తిందాము అనుకుంటాం, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కుదరదు పిల్లలు ఉన్న ఇంట్లో. ఎందుకంటే ఒకళ్ళు తిన్న తర్వాత ఒకళ్ళు తినడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మా మమ్మీ చూసుకుంటున్నారు. సో మేము లంచ్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని కాసేపు పడుకోబెట్టేసి అప్పుడు ఈవినింగ్ వచ్చి స్నాక్కి నేను వింగ్స్ చేశాను. సో ఇప్పుడు అదే తింటున్నారు. మా నిక్కి కాడికి అయితే ఎంత ఇష్టం అంటే ఈ వింగ్స్.
ఇప్పుడు వచ్చి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతున్నాము. సో ఇప్పుడు నవ్యకి నేను గిఫ్ట్ ఇవ్వాలి. సో నవ్యకి పిలిచేసి గిఫ్ట్ ఇచ్చాను. నవ్య,
ఆ, నూతన.
మేము ఇద్దరం ట్విన్నింగ్. సో నేను పలాస వెళ్ళినప్పుడు కొనుక్కున్నా. సో ఇప్పుడు ఇద్దరం కలిసాం కాబట్టి కలిసాం కాబట్టి వేసుకుంటున్నాం. సో ఇది నీకే.
Thank you Nutana.
Open చేయకుండా ట్యాంక్ చేయండి, అందులో ఏం లేకపోతే.
Oh my God, wow, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కలర్ నచ్చిందా?
సో మార్నింగ్ వదిలేసి వెళ్ళిపోయినందుకు మమ్మల్ని హ్యాపీ చేయడానికి ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళారు. సో ఇంకా ఇక్కడ చూసారంటే మా పిల్లలిద్దరికీ బాటిల్ ఫీడింగ్ అలవాటు లేదు, మీకు కూడా తెలుసు కదా. సో ఇప్పుడు మా కిట్టు కూడా తాగుతున్నాడు అని చెప్పేసి పాత బాటిల్స్ నా చేతి తీయించి మరీ తాగుతున్నారు వీళ్ళు. పోలే ఏదో ఒక విధంగా పాలు తాగుతున్నారు కదా అని హ్యాపీనెస్లో వాళ్ళకు కూడా పాలు వేసి ఇచ్చాను. యాక్చువల్లీ ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలకి బాటిల్ ఫీడింగ్ ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పటి నుంచి పాలు తాగడం కూడా తగ్గించేశారు. ఏదో గ్లాస్లో పట్టిస్తాం కానీ మీకు తెలిసిందే కదా, చాలా తక్కువ అమౌంట్ తాగుతాడు. బట్ ఈ విధంగా అయినా ఈ రోజు అయితే కొంచెం పాలు అనేది ఎక్కువ తాగారు బాటిల్ ఫీడింగ్ వల్ల. అండ్ మేము ఇక్కడ నుంచి ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎగ్జిబిషన్ లోపలికి మా హస్బెండ్ కానీ పిల్లలు రాలేదు, మా నిక్కి గారిని అయితే తీసుకురాలేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఎగ్జిబిషన్ తీసుకెళ్ళినప్పుడు అస్సలు మా మాట వినలేదు, ఎక్కడికో వెళ్ళిపోయి జనాల్లో తప్పిపోయాడు, చాలా భయం వేసింది. అందుకే ఇంకా ఇద్దరిని మేము క్యారీ చేయలేమని చెప్పి ఒకరిని తీసుకొచ్చాము. అండ్ లోపల ఇవన్నీ నేను ఫుల్ వీడియో చేస్తాను, సో ఆ వీడియో చూడండి, నిజంగా చాలా బాగుంది ఎగ్జిబిషన్. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు అయితే కంపల్సరీగా వెళ్ళండి, కొంచెం బాగా రెడీ అయ్యి వెళ్ళండి. ఫొటోస్ అయితే తీయించుకోవడానికి అంత బాగుంది. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేసేసాము. ఇట్లా మా డే అయితే కంప్లీట్ అయింది. Thank you for watching. Bye.